నమస్తే. Visakhapatnam జిల్లా ఔషధ నియంత్రణ శాఖ అధికారుల యంత్రాంగం నిర్లక్ష్యం నిజంగా ఉందా? కనీ విని ఎరగిన రీతిలో ఎప్పుడూ లేని విధంగా ఔషధ నియంత్రణ శాఖ అధికారి ఒకరు అండదండలతోటి మొత్తం అంతా ఇదంతా ఆడిస్తున్నారా? ఎప్పుడూ లేని విధంగా విశాఖ జిల్లాలో నిర్లక్ష్యానికి నిలువుగా నిలిచిందా ఔషధ నియంత్రణ శాఖ? ఒక అధికారి గుప్పట్లో పెట్టుకొని మొత్తం విశాఖ జిల్లాలో ఉన్న 4000 ఫార్మసీలు పైచిలుకుంటే ఆయన గుప్పట్లో పెట్టుకొని ఆయన ఆడిందే ఆట పాడిందే పాట అనే చందంగా మారిందా? అవును, ఇది నిజమే అని అంటున్నారు ఫార్మసీ సోదరులు. ఒక పక్క ఫార్మసీ సంబంధించినటువంటి ప్రొపరేటర్ల పరిస్థితి గడ్డు పరిస్థితిలో తయారైందని తెలుస్తూ ఉన్నది. సరే, వివరాల్లోకి వెళితే Visakhapatnam ఉమ్మడి జిల్లాలు 3 జిల్లాలు ఉన్నాయి. ఉమ్మడి విడిపోయిన తర్వాత 3 జిల్లాలు, ఉమ్మడిగా Visakhapatnam జిల్లా ఉండేది. Visakhapatnam జిల్లాలో ఉన్న 3 జిల్లా, అనకాపల్లి జిల్లాకి 1049 ఫార్మసీలు ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా 350 పైచిలకి ఫార్మసీలు ఉన్నాయి. ఒక Visakhapatnam జిల్లాలోని సిటీ పరిధిలోని 3000 ఫార్మసీల వరకు నడుస్తున్నట్టు జరుగుతున్నది. ఓవరాల్గా చూసుకుంటే 4000 ఫార్మసీలు విశాఖ జిల్లాలో నడుస్తున్నాయి. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు 5 ప్రాసెసింగ్లు ఉంటాయి. ఒకటి లైసెన్స్ తీసుకో ప్రాసెసింగ్ ఒకటి ఉంటుంది. తీసుకున్న తర్వాత 5 సంవత్సరాల లోపు ఫార్మసీ ఎవరైనా చేంజ్ అయినా, ఫార్మసీ మానేసినా, ఫార్మసిస్ట్ మానేసినా, 3 ఫార్మసీ అది ఏదైతే ఉన్నదో ఇంకొక దగ్గరికి మార్చినా, 4 ఫార్మసీలో ఒక ఫార్మసీ నుంచి ఓనర్షిప్ మారాలన్నా, ఇంకో ఓనర్ రావాలన్నా, 5 సంవత్సరాలకి రెన్యువల్ చేసుకోవాలన్నా ఇది సులభాంతరంగా ఉండేది. ఎప్పుడు ఒక 1 ఇయర్ బ్యాక్ కొత్తగా వచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్ విజయ్ కుమార్ వల్ల మొత్తం వ్యవస్థ అంతా నాశనం అయిపోయిందని ఈరోజు కింద స్థాయి అధికారులు గగ్గోలు పెడుతున్న సందర్భాలు విశాఖ జిల్లాలో 6 డిఐలు ఇదే పరిస్థితిలో ఉన్నారని తెలుస్తూ ఉన్నది. అందులో 6 డిఐలో ఒక డిఐ మాత్రము డైరెక్ట్గా అసిస్టెంట్ డైరెక్టర్కి బాగా బంధుత్వం అంట. అంటే ఏ విధంగా బంధుత్వం అంటే ముడుపులకి ఏ విధంగా కలెక్షన్ చేయాలి, ఏ విధంగా పెండింగ్లో పెట్టాలి, ఏ విధంగా అమాయకంగా ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అమాయకులుగా ఉన్నటువంటి ఆ ప్రజలు, ఆ ఫార్మసీ సోదరులకి ఏ విధంగా ఇబ్బందులు పెట్టొచ్చు అనేది పూర్తిగా విశాఖ జిల్లాలో ఔషధ నియంత్రణ శాఖ ఆడిందే ఆట పాడిందే పాట అనే చందంగా మార్చేసినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో పూర్తిగా వ్యవస్థని, ఔషధ నియంత్రణ శాఖ అధికార యంత్రాంగాన్ని నాశనం చేశారనేది ఈరోజు తేటతెల్లమైంది. 5 భాగాలుగా ఉన్నటువంటి ఫార్మసీ చేంజింగ్ కానీ, ఫార్మసీ ఇక్కడి నుంచి ఇంకో దగ్గరికి ఫ్రాంచైజ్ వేరే షాప్ మార్పింగ్ కానీ, మూడోది ఈ అన్ని విధాలుగా రెన్యువల్ కానీ, ఈ విధంగా చూసుకుంటే అన్ని విధాలుగా సర్వనాశనం అయిపోయింది. కని విని ఎరగని రీతిలో ఎప్పుడు లేని విధంగా లైసెన్స్ వ్యవస్థని నాశనం చేశారు అనేది విశాఖ జిల్లాలో ఈరోజు అదే వినబడుతుంది. ఒకవేళ ఏ ఫార్మసిస్ట్ అయినా, ఫార్మసిస్ట్తో పాటు ప్రొపరేటర్ అయినా ఎవరైనా బయటికి చెబితే మీకు ఏం చేయాలో నేను చేసి చూపెడతని హెచ్చరిక జారీ కూడా చేస్తున్నాడంట ఆ పై అధికారి. ఇది విశాఖ జిల్లాలో జరిగినటువంటి అవినీతి భూతం, అక్రమం, ప్రజలను వంచించి భయపెట్టి దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఔషధ నియంత్రణ శాఖని పూర్తిగా నాశనం చేసినటువంటి వ్యవస్థ జిల్లా విశాఖ జిల్లా ఔషధ నియంత్రణ శాఖ అనేది ఎప్పుడూ లేని విధంగా జరిగిందనేది తేటతెల్లమైంది. ఈరోజు చాలా మీడియాల్లో, పేపర్లో కూడా ఇదే విషయం వస్తున్నది. ఎందుకంటే మెడికల్ స్టోర్ పెట్టాలంటే 30, 40, 50, 3,000 రూపాయలు ఖర్చుకి 30, 40, 50 వేలు దోచుకుంటున్నారనే అభియోగాలు కూడా వినబడుతూ ఉన్నాయి. ఇంకొక దగ్గర అయితే ఒక ఫార్మసీ విశాఖ జిల్లాలోని రెన్యువల్ చేసుకోవటానికి ఒక ఫార్మసీ అప్లై చేసుకుంటే, అప్లై చేసుకున్న 6 నెలల లోపు ఎప్పుడు కూడా రెన్యువల్ చేయాలనుకున్నప్పుడు 6 నెలల లోపు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. అట్లాంటిది రెన్యువల్ నెల రోజులు తర్వాత రెన్యువల్ చేసుకుందామని అప్లై చేసుకుంటే నీకు ఎన్ని షాపులు ఉన్నాయి, మీరు నడిపించే షాపులు ఒకటేనా, రెండా, మూడా అని ఆ అసిస్టెంట్ డైరెక్టర్ పిలిపించుకొని మరి ఆ యొక్క ఫార్మసిస్టుల్ని కానీ ప్రొపరేటర్లు కానీ పిలిపించుకొని వాళ్ళు అధ్వానంగా అతి దారుణంగా వేధింపులు పరపరం చేస్తున్నారని కూడా అభియోగాలు కూడా ఉన్నాయి.
అసలు ఫార్మసీలు ఒకటైతే మూడు రకాల ఫార్మసీలు చూసుకుంటున్నారంట. ఒకటి హోల్సేలా, రెండు రిటైలా, మూడు అటాచ్డ్ కౌంటరా. ఈ మూడు భాగాల్లో మొదటగా అటాచ్డ్ కౌంటర్ అయితే రేట్ ఫిక్స్ చేస్తున్నారంట. రెండు హోల్సేల్ మరో రేట్ ఫిక్స్ చేస్తున్నారంట. రిటైలు మీకు ఒకటా రెండా షాపులను బట్టి రేట్ ఫిక్స్ చేసి ఈ రెన్యువల్ సమయంలో కూడా వేధింపుల పరపరం జరుగుతుందనేది వాస్తవంగా తెలుస్తూ ఉన్నది. ఒక ఫార్మసీ ఆయన వాడి బిడ్డకి బాగా కోమా పరిస్థితిలో ఉంటే ఆ ఫార్మసీ పేదవాడు ఎక్కడి నుంచో వచ్చి బతుకు తెరువు కోసం Visakhapatnam నికి వచ్చున్నాడు. ఆ ఫార్మసీ దగ్గర 25,000 రూపాయలు పైచలకి మెడిసిన్ తీసుకున్నారంట ఓ పై అధికారి, అదే ఔషధ నియంత్రణ శాఖలో ఆ అధికారి. ఇంతకన్నా నీచము, ఇంతకన్నా దుర్మార్గము, ఇంతకన్నా అన్యాయము ఎక్కడైనా ఉంటాదా? ఇది కనీ విని ఎరగని రీతిలోని విశాఖ జిల్లాలోని ఔషధ నియంత్రణ శాఖ చేస్తున్నటువంటి ఆగడాలు, దుర్మార్గాలు, దోపిడీలు చాలా దారుణంగా ఉన్నాయని చెప్పి ఈరోజు మాట్లాడుకున్నటువంటి సందర్భాలు ఇదే జరుగుతున్నది. మూడో విషయానికి వస్తే, ఒకటి డిఐ ఉంటారు, డ్రగ్ ఇన్స్పెక్టర్, ఏరియాని బట్టి ఉంటారు. అనకాపల్లి జిల్లాకు ఒకరు ఉంటారు, అల్లూరి సీతారామరాజు జిల్లాకు ఒకరు ఉంటారు, అట్లాగే గాజువాక ప్రాంతానికి ఒకరు ఉంటారు, అట్లాగే విశాఖ సిటీలో ఇద్దరుంటారు, అట్లాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి ఒక డిఐ ఉంటారు. ఈ డిఐకి head assistant director Vijay Kumar ఉంటారు. విజయ్ కుమార్కి హెడ్ డిడి రజిత మేడం ఉంటారు, డిడికి హెడ్ జేడి ఉంటారు. ఈ నలుగురు పర్యవేక్షణలో జరిగినటువంటి లైసెన్సుల వ్యవస్థ, ఈ నలుగురు పర్యవేక్షణలో జరిగినటువంటి ఈ రెన్యువల్ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసి డీడీకి తెలియకుండా, జేడీకి తెలియకుండా, డిఐలు డ్రగ్ ఇన్స్పెక్టర్ అధికారులకి తెలియకుండా ఏడీ పెత్తాపనం ఎక్కువ అవుతుందని చెప్పేసి అని అడిషనల్ డైరెక్టర్ విజయ్ కుమార్ పెత్తాపనంతో పూర్తిగా వ్యవస్థ, డ్రగ్ ఇన్స్పెక్టర్ వ్యవస్థని పూర్తిగా ఔషధ నియంత్రణ శాఖ వ్యవస్థని నాశనం చేశారని చెప్పి ఈరోజు విశాఖపట్నం జిల్లాలోని ఇదే అనుకుంటున్నారంట, ఇదే జరుగుతుందంట. లైసెన్స్ కావాలనుకుంటే 50,000 కొట్టు, ఆ లైసెన్స్ విధానంలో కూడా నువ్వు హోల్సేల్ పెడుతున్నావా, రిటైల్ పెడుతున్నావా, అటాచ్డ్ కౌంటర్ పెడుతున్నావా? అటాచ్డ్ కౌంటర్ పెడితే ఒక రేటు, హోల్సేల్ అయితే ఇంకో రేటు, రిటైల్ షాప్ అయితే ఇంకో రేటు, ఇంకో నాలుగో వ్యవస్థ కూడా ఉందంట వీళ్ళు సృష్టించినటువంటి వ్యవస్థ. నాలుగో వ్యవస్థ ఏంటంటే మీకు 2-3 మెడికల్ షాపులు ఉంటే ఇంకో వేరే విధంగా డబ్బులు కలెక్షన్ చేసుకుంటున్నారంట. ఔషధ నియంత్రణ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి, అక్రము, తతంగము, ముడుపులు లేనిదే ఫైళ్లు కదలట్లేదనేది ఈరోజు తేటతెల్లమైంది. అన్ని పత్రికల్లో వస్తున్నాయి. అట్లాగే ఫార్మసిస్టులు గగ్గోలు పెడుతున్నారు. యూనియన్ నాయకులు అసలు యూనియన్ నాయకుల్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. యూనియన్ నాయకుల వల్ల యూనియన్ నాయకులు ఇంతకు ముందు ఈ వ్యవస్థ వేరేలాగా ఉండేది, ఇప్పుడు వేరేలాగా మార్చారని చెప్పి సీనియర్లుగా పండిపోయి ఉన్నటువంటి యూనియన్ నాయకులు ఈరోజు గగ్గోలు పెడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయంట. ఎట్లా అంటే విశాఖ జిల్లాలోని పలానా ఉక్కునగర్ ఫార్మసీ, ఉక్కునగర్ ఫార్మసీ కాదు, Ukkunagar association, Visakha association, Anakapalli association, అట్లాగా ఈ అసోసియేషన్లు ఉంటాయి. ఈ అసోసియేషన్లో ఉన్నటువంటి ఎప్పుడో ఉదంతులు ఉంటారు. ఒక 30-40 సంవత్సరాల నుంచి ఫార్మసీలు నడిపినటువంటి వాళ్ళు, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటే లైసెన్సులు కావాలనుకుంటే వాళ్ళ దగ్గర పంపించేవారు. ఇంతకు ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ తీసుకోండి, అప్లికేషన్ నింపేసి 3000 డీడీ కట్టేయండి, కట్టేసి తీసుకోమని చెప్పేవారు. కానీ ఈ రోజు అట్లా లేదు. ఆన్లైన్ వ్యవస్థ, డిజిటల్ వ్యవస్థ చేసేసారు. చేసేసి పెండింగ్లో పెట్టేస్తున్నారు. ప్రతి దానికి రేటు తీసుకుంటున్నారు. డ్రగ్ ఏదైతే ఔషధ నియంత్రణ శాఖలో జరిగినటువంటి అవినీతి, అక్రమం, దుర్మార్గం, దోపిడీ దారుణంగా ఉన్నదని తెలుస్తున్నది. ఆకాడికి ఆ యొక్క ఏదైతే ఆ ఫార్మసిస్టు గాని ఆ ప్రొపరేటర్ గాని డబ్బులు ఇవ్వకపోతే మెడిసిన్ కూడా తీసుకొని 25,000, 30,000, 50,000 రూపాయలు మెడిసిన్ తీసుకుని ఆ మెడిసిన్ కూడా ఆ ఎవరైతే ఆ అధికారి పై అధికారి తీసుకుంటున్నాడో ఆ అధికారి అమ్ముకుంటున్నారని కూడా తెలుస్తూ ఉన్నది. దీని మీద డీడీ ఎక్కడ అంటే ఇక్కడ రెండు విధాలుగా అనుకోవచ్చు. విశాఖ జిల్లాలోని డీడీ అంటే అసిస్టెంట్ డైరెక్టర్కి పై అధికారి డీడీ రజిత మేడం ఉంటే రజిత మేడంని ఆమె మహిళ అని ఆ మహిళను తొక్కుపెట్టి మహిళకి తెలియకుండా డీడీ హోదాలో ఆమె పక్కనే పెట్టి అసిస్టెంట్ డైరెక్టరు పూర్తిగా విశాఖ జిల్లాలోని ఉమ్మడి 3 జిల్లాల్లో ఆడింది ఆటే పాడింది పాట అని చందంగా తయారైందనేది తెలుస్తోన్నది. దీనికి జెడి, టీడీ, మరోపక్క పై అధికారులు, దీని వ్యవస్థ ఐఏఎస్ అధికారులు ఉంటారు. ఎవరైతే డైరెక్టర్ ఉంటారో మీరు కళ్ళు మూసుకొని ఉన్నారా లేదా అనేది అర్థం అవట్లేదు.
చాలా వ్యవస్థని పూర్తిగా నాశనం చేస్తున్నారు. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారేమో డిజిటలైజేషన్ చేస్తారు, ఒక పక్క ప్రధానమంత్రి మోడీ, మరో పక్కేమో అవినీతికి ఆద్యులుగా బాధ్యులుగా పూర్తిగా ఔషధ నియంత్రణ శాఖలో జరుగుతున్న చంద్రబాబు గారికి ఇంత చెడ్డ పేరు వస్తున్నా, ప్రభుత్వానికి ఇంత చెడ్డ పేరు వస్తున్నా, కేవలం ఔషధ నియంత్రణ శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్లు ఆగడాలు ఒక్కొక్కటి దారుణంగా తయారయ్యాయనేది తెలుస్తూ ఉన్నది. ఇప్పటికే ఔషధ నియంత్రణ శాఖగా అధికారిలో ఆ యొక్క శాఖలో ఉన్నటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ మీద ఏసీబీ కేసులు కూడా ఉన్నాయని తెలుస్తుంది. అయినా సరే మారలేనటువంటి ఏసీబీ కేసులో ఎవరిని పట్టుకున్నా, ఏసీబీ కేసులో ఎవరు జైలుకెళ్ళి వచ్చినా వాళ్ళకు ఒక మార్పు అనేది పూర్తిగా మారుతారు. అంటే అవినీతి చేయకూడదని మారుతూ ఉంటారు. కానీ ఒక అధికారి ఆ విజయవాడ జిల్లాలోని ఒక అధికారి దొరికి ఉన్నాడు. ఆ అధికారి తర్వాత అట్లాంటి అధికారి మళ్ళీ ఆయన 2-3 సార్లు దొరికినా ఆయన మారలేదు. అట్లాంటి అధికారే ఈరోజు అసిస్టెంట్ డైరెక్టర్ విజయ్ కుమార్ అనేది తెలుస్తూ ఉన్నది విశాఖ జిల్లాలో. ఏదేమైనా ఇక్కడ ప్రభుత్వం పూర్తిగా ఈ నిర్లక్ష్యానికి, ఏదైతే ఔషధ నియంత్రణ శాఖలో జరిగిన నిర్లక్ష్యాన్ని పూర్తిగా ఎండగట్టాలి, కాపాడాలి. ఆ ప్రొపరేటర్లు, ఫార్మసిస్టుల్ని కాపాడే ప్రయత్నం చేయాలి, ఈ వ్యవస్థని పూర్తిగా మార్చాలి అనేది గగ్గోలు పెడుతున్నటువంటి సందర్భాలు విశాఖ జిల్లాలో జరుగుతున్నది. ఎస్, ప్రభుత్వం స్పందించాలి. హెల్త్ సెక్రటరీ దగ్గర నుంచి అందరూ కూడా డ్రగ్ కంట్రోల్ సంబంధించినటువంటి దీనికి సంబంధించిన పై అధికార యంత్రాంగం, జేడీ పై అధికారులంతా కూడా స్పందించి మార్పు తీసుకురావాలని చెప్పేసి అని ఒక పక్క కోరుతూ ఉన్నారు. Thank you.